సూపర్ 6 కార్యక్రమాలు మీరు ఇప్పటికే చూస్తున్నారు. ఎన్టీఆర్ భరోసా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ దేశంలో ఏ ప్రభుత్వము కూడా అమలు చేయనటువంటి 4,000 రూపాయలు వృద్ధాప్య పెన్షన్ ఇస్తూ ఉన్నాం. అది కూడా ఏప్రిల్ నెల నుంచి, అంటే 2024 ఏప్రిల్ ఎన్నికల సందర్భంగా ఉన్న కార్యక్రమాలు కూడా జూలై 1వ తేదీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ గ్యాప్ ఉన్న అమౌంట్తో సహా ప్రతి నెల 1వ తేదీ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఇస్తున్నాం. అదేవిధంగా దీపం పథకం ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు మహిళలకు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా అమలు చేశాం. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ కార్యక్రమాన్ని ఇప్పటికే ముఖ్యమంత్రి గారు ప్రకటన చేశారు. ఆగస్టు 15వ తేదీ నుంచి ఉచిత బస్సు ప్రయాణం కూడా చేయబోతా ఉన్నాం. తల్లికి వందనం కార్యక్రమం చూశారు, ఒక అద్భుతమైన కార్యక్రమం. గత ప్రభుత్వం 42 లక్షల పైచిలుకు తల్లికి వందనం బెనిఫిషరీని సెలెక్ట్ చేస్తే, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత 67 లక్షలు మందికి బెనిఫిషరీని సెలెక్ట్ చేసి ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు కూడా 15,000 రూపాయలు ఇచ్చి ఒక్కటే రోజు 9,000 కోట్లు రిలీజ్ చేసిన ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం. అది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. అదేవిధంగా విద్యాశాఖ మంత్రి ఆయన ఆధ్వర్యంలోని కార్యక్రమం నారా లోకేష్ గారు ఆలోచనల మేరకు ఈ కార్యక్రమాన్ని ఒక అద్భుతంగా రూపొందించి తల్లికి వందనం కార్యక్రమాన్ని నెరవేర్చామని చెప్పి గర్వంగా తెలుగుదేశం పార్టీ ఈరోజు చెప్పుకుంటా ఉంది. అదే కాకుండా రైతు సంక్షేమం, రైతు భరోసా కార్యక్రమాన్ని కూడా ఈ నెలలోనే రిలీజ్ చేస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పినారు. ఈ విధంగా అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ, ప్రతి నియోజకవర్గంలో అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశాం. ఇసుక పాలసీ, గత ప్రభుత్వం ఇసుక మాఫియా చేసి ఇసుక ద్వారా వేల కోట్ల అక్రమార్జన చేస్తే, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు ఇసుక ఉచితంగా ఇస్తూ ప్రజల్లో ఈరోజు ప్రతి భవన నిర్మాణ కార్మికులు కానీ, అదేవిధంగా నిర్మాణం చేసుకుంటే ఓనర్లు కానీ ఈరోజు సంతోషంగా అత్యంత చౌకతో ఉచిత ఇసుక దొరుకుతూ ఉంది. ఎక్కడా కూడా ఇసుక మీద ప్రస్తావనే లేదు ఈరోజు. అంటే ఎంతో సంతోషంగా ఉచితంగా ప్రజలకు ఇసుక వస్తూ ఉంది కాబట్టి ప్రజలు దాని చర్చ లేకుండా సంతోషంగా ప్రతి ఒక్కరు కూడా ముందుకు పోతూ ఉండారు. ఒకవైపు చూస్తే 10 లక్షల కోట్ల పెట్టుబడులు ఈ సంవత్సరంలో దాదాపు 9.6 లక్షల కోట్ల పెట్టుబడులు ఈ సంవత్సర కాలంలో ప్రభుత్వం ఎంఓయూ చేసుకుంది. ఇవన్నీ కూడా కార్యరూపం దాలిస్తే రాబోయే రోజుల్లో రాష్ట్రానికి భారీ పెట్టుబడులు వచ్చే అవకాశం ఉంది. దాని ద్వారా రాష్ట్రానికి ట్యాక్సేషన్ రూపంలో సంపద సృష్టిస్తాం, సంపద సృష్టి జరుగుతుంది. అదేవిధంగా యువతకు ఉద్యోగ కల్పన కూడా జరుగుతుంది. 10 లక్షల 20 లక్షల ఉద్యోగాల కల్పన తెలుగుదేశం పార్టీ ప్రామిస్. ఇప్పటికే ప్రభుత్వం దగ్గర స్పష్టంగా ఈ సంవత్సరంలోనే 4.5 లక్షల ఉద్యోగాలు ఇచ్చినట్లు రుజువులతో సహా ఆధారాలతో సహా ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. ప్రైవేట్ కానీ ప్రభుత్వంలో కానీ రెండు చోట్ల కూడా ఉద్యోగ కల్పన మొదటి సంవత్సరంలోనే దాదాపు 4.5 లక్ష ఉద్యోగాలు కల్పన చేశాం. రాబోయే రోజుల్లో కూడా ఏదైతే సూపర్ 6లో చెప్పామో 20 లక్షల ఉద్యోగ కల్పన తప్పకుండా నెరవేరుస్తామని చెప్పి తెలియజేస్తూ, మరి టీచర్లు డిఎస్సి 16,347 టీచర్ పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చాం, పరీక్ష కూడా ఉంది. ఇమీడియట్గా ఈ నెలలోనే అవన్నీ కూడా కౌన్సిలింగ్ ఈ నెలలోనే ఉత్తీర్ణులైన ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగ నియామకాలు కూడా జూలై నెలలో ఇస్తామని చెప్పి ఇప్పటికే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు చెప్పిన విషయాన్ని కూడా మీకు అందరికీ గుర్తు చేస్తూ ఉండా. ఇవి కాకుండా ఇంకా సంక్షేమ విషయానికి వస్తే ఎస్సీ వర్గీకరణ కోసం కానీ, బీసీ సంక్షేమం కోసం కానీ, మత్స్యకారుల సేవలో పథకాలు కానీ, అంగన్వాడీ సంక్షేమం కానీ, గుంతలు లేని రోడ్లు, రాష్ట్రంలో గత 5 సంవత్సరాల్లో ఒక్క రోడ్డు నిర్మాణంలో కూడా ఒక్క రూపాయి వెచ్చించని ప్రభుత్వం గత ప్రభుత్వం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 20,000 కిలోమీటర్ల రోడ్లు గుంతలు అన్నీ పూడ్చి ఈరోజు ప్రజలకు ఆర్థికంగా కష్టాలున్న సౌకర్యం కల్పించిన ప్రభుత్వం మా తెలుగుదేశం ప్రభుత్వం. అదేకాకుండా మహిళా సంక్షేమం, డ్వాక్రా మహిళలకు 28,000 కోట్లు బ్యాంక్ లింకేజ్ రుణాలు ఇప్పించాము ఇప్పటికే. ఎస్సీ ఎస్టీ మైనారిటీ మహిళలపై గణనీయంగా దాడులు తగ్గినాయి, వేధింపులు తగ్గినాయి. లా అండ్ ఆర్డర్ ఈ సంవత్సర కాలంలో ఎంతో మెరుగుపడి కేసుల రిజిస్ట్రేషన్ కూడా చాలా తగ్గిపోయిన విషయాన్ని కూడా ప్రజల దృష్టికి తెస్తూ ఉన్నాం. రైతు విషయానికి వస్తే 68 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించి ఒక్కటే రోజు 18,000 కోట్లు రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. గత ప్రభుత్వం బాకీ పెట్టిన గత ప్రభుత్వం బాకీ పెట్టిన ధాన్యం సేకరణ డబ్బులు కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము పూర్తి స్థాయిలో వాళ్ళకందరికీ కూడా జమ చేయడం జరిగింది. ఈ విధంగా రాష్ట్రం కోసం తెలుగుదేశం ప్రభుత్వం కూటమి వచ్చిన తర్వాత సంక్షేమం ఒకవైపు, అదేవిధంగా అభివృద్ధి ఒకవైపు చేసుకుంటా పోతున్నాం. కడప విషయానికి వస్తే మన ముఖ్యమంత్రి గారు మహానాడు సందర్భంగా చెప్పారు, స్టీల్ ఫ్యాక్టరీ ప్రారంభమవుతుందని. ఇప్పటికే జిందాల్ కంపెనీ వాళ్ళు వచ్చి సర్వేలు ఇవన్నీ కూడా ఇక బేసిక్ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. తొందరలో పార్టీ పరంగా పోయి ఒకసారి దాన్ని కూడా సమీక్ష చేసి పరిశీలించి అత్యంత వేగంగా ఈ ఫ్యాక్టరీ పూర్తి చేసేదానికి ప్రభుత్వ సహకారం ఇంకేమన్నా కావాలని చెప్పి సమీక్ష కూడా చేస్తాం. ఇప్పటికే పనులు ప్రారంభమైన విషయాన్ని కూడా గర్వంగా తెలియజేస్తూ ఉన్నాం. గాలేరు నగరి ప్రాజెక్టుకు ఏదైతే ముఖ్యమంత్రి గారు 1000 కోట్లు కడప వరకు నిధులు ఇచ్చి కడప వరకు పూర్తి చేస్తామని చెప్పామో దాని ప్రతిపాదనలు అంటే ముఖ్యమంత్రి గారు అష్యూరెన్సెస్, సీఎం అష్యూరెన్సెస్ కూడా వేగంగా ప్రతిపాదనలు కూడా ప్రభుత్వానికి చేరినాయి. ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్తో కూడా మాట్లాడాము ఇప్పటికే. ఇన్ని పెద్ద కార్యక్రమాలన్నీ కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జిల్లాకు ఎంఎస్ఎంఈ యూనిట్ కొప్పర్తిలో దాదాపు 1700 కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి 1700 కోట్లతో తొందరలో టెండర్లు కూడా పిలుస్తారు. అవి కూడా ప్రారంభమై ఆ నిర్మాణాలు కూడా జరిగితే medium and small sector industries Kadapa జిల్లాలో విస్తృతంగా వస్తాయి. రాయలసీమ సెంట్రిక్గా కొప్పర్తిని, అదేవిధంగా కర్నూలు జిల్లాలోని ఓర్వకల్లు, ఈ రెండు కూడా అభివృద్ధి చెందితే రాయలసీమ పారిశ్రామికంగా ముందుకు పోయే అవకాశాలు బ్రహ్మాండంగా ఉంటాయని చెప్పి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, ముఖ్యంగా రాయలసీమ అభివృద్ధికి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో కట్టుబడి ఉంది. రాయలసీమను ఈ 4 సంవత్సరాల్లో పారిశ్రామికంగా కానీ ఇరిగేషన్ పరంగా పూర్తి చేసి కాలువలు హెచ్ఎన్ఎస్ఎస్ పూర్తి చేస్తున్నారు, జిఎన్ఎస్ఎస్ ప్రతిపాదనలు వచ్చినాయి. ఇవన్నీ కూడా కడప వరకు పూర్తి చేస్తాం. ఎందుకంటే కడప తర్వాత అటవిక ఫారెస్ట్ ఏరియా ఉంది, అది క్లియరెన్స్ రావాలంటే అది టైగర్ జోన్ ఉంది కాబట్టి కొంత సమయం పడుతుందని ముఖ్యమంత్రి గారు ముందే కడప వరకు పూర్తి చేస్తామని చెప్పినారు. అన్ని రంగాల్లో కూడా జిల్లా కానీ రాయలసీమ కానీ ఈ సంవత్సర కాలంలో పూర్తి చేసేదానికి తొలి అడుగు వేశాం. ప్రతిపక్షాల గురించి మాట్లాడుతున్నా, ప్రతిరోజు ప్రభుత్వం మీద బురద జల్లే పని.